Nagarkurnool ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళను పరామర్శించారు రాష్ట్ర మంత్రి Jupally Krishna Rao. కొల్లాపూర్ మొలచింతలపల్లిలో ఆదివాసీ కుటుంబంపై పాశవిక దాడికి పాల్పడిన నిందితుల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు జూపల్లి. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. బాధిత కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సాయం, వ్యవసాయం చేసుకోవడానికి ప్రభుత్వ పరంగా కొంత భూమిని ఇస్తామన్నారు. బాధిత పిల్లలకు విద్యను అందించే చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి జూపల్లి.
ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది.
పైన కిటన్న సీనన్న పైన.
చాలా కిరాతకంగా, భయంకరమైనటువంటి, అంటే ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించిండ్రు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్గొన్నటువంటి వాళ్ళను నలుగురిపైన కేసు బుక్ చేసి వాళ్లకు 100% శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రెండవది, ఆ యొక్క ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పనిచేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక 2 ఎకరాల భూమి ఉంది. దానికి తోడుగా ఇంకొంత ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేసి ప్రభుత్వం తరఫున 2 లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చేయించే కార్యక్రమం చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకు చదువు చెప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాల ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్యక్రమం చేస్తాం.